నమస్కారం. నిన్నటి రోజున ఈ రోజున పచ్చ మీడియాలో వస్తున్న ప్రచారంపై ఈరోజు ప్రెస్ మీట్ పెడతాం జరుగుతూ ఉంది. గుంటూరు ఘాటు మిర్చి ఘాటుకి తెలుగుదేశం పార్టీ విలవిల్లాడిపోతూ ఈరోజు ఒక దుష్ప్రచారానికి కొత్త పొంతులు దొక్కుతూ ఉంది. మా పార్టీలోనే ఏదో జరుగుతున్నట్టుగా క్రియేట్ చేసి నా ఒక పోటీని వాళ్ళు తట్టుకోలేక ఈరోజు గిలగిల్లా కొట్టుకుంటా ఉన్నారు. నేను ఆ మొదటి రోజే చెప్పా, ఇక్కడ ఉంది గుంటూరు మిర్చి ఘాటు అని. ఈరోజు ఏదైతే ఆర్థికంగా డబ్బు బలం ఉందన్న అహంకారంతో ఏ స్థాయికైనా దిగజారుతా ఉన్నారనేది ఈ యొక్క వార్తలే ప్రూవ్ చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇంతకన్నా వాళ్ళు ఏం చేయలేరు. డబ్బు మతంతో ఏదైనా చేయగలుగుతాం, ఏదైనా కొనగలుగుతాం, ఏదైనా రాపించగలుగుతాం అని ఎల్లో మీడియా ద్వారా ఈరోజు ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడే మనకు క్లియర్గా అర్థమవుతూ ఉంది వాళ్ళ ఓటమిని వాళ్ళు ఒప్పుకుంటా ఉన్నారని. నేను ఒకటే చెప్తా ఉన్నా, 2 పర్యాయాలు వైసీపీ ఇక్కడ ఓడిపోయింది, కానీ ఈ మూడో పర్యాయం వైసీపీ ఇక్కడ గెలవబోతా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గుంటూరు పార్లమెంటు మీద ఎగరబోతా ఉంది, ఇది స్పష్టం. మీరు ఎన్ని రకాలైన దుష్ప్రచారాలు చేసినా ఇక్కడ ఎవరు కూడా దాన్ని నమ్మే పరిస్థితిలో లేరు, వైసీపీ కేడర్ కానీ ఎవరైనా సరే. ఇవాళ మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈ యొక్క పార్లమెంట్ పరిధిలో లేదు నా రాజకీయ పరిధిలో ఎన్నో కార్యక్రమాలు చేశాం. మిర్చి యార్డ్ నుంచి పొన్నూరు శాసనసభ్యుడి వరకు కూడా, లేదు దానికి ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు గుంటూరులో పెద్ద ఎత్తున చేయడం జరిగింది. గుంటూరు పట్టణ ప్రజలందరూ కూడా తెలుసు. కానీ ఎటువంటి సేవా కార్యక్రమాలు చేయకుండా 2014లో సీట్లు ట్రై చేశానని చెప్పాడు, 2019లో సీట్ ట్రై చేశానన్నాడు, ఇవాళ సీట్ తెచ్చుకున్నాను అంటా ఉంటాడు. లేదు నాకు కోట్ల రూపాయలు ఉన్నాయి అన్నాడు. ఒక్క సేవా కార్యక్రమం అయినా చేశాడా అని అడుగుతా ఉన్నా. మరి 2 పర్యాయాలు నేను ప్రయత్నం చేశానన్నాడు, ఈ 10 సంవత్సరాల్లో కనీసం ఒక్క సేవా కార్యక్రమాన్నా చేశాడా అని అడుగుతా ఉన్నా. ఇవాళ నేను గెలిచిన తర్వాత సేవా కార్యక్రమాలు చేస్తానంటా ఉన్నాడు. అంటే అర్థం ఏంటి అంటే, నిన్ను గెలిపిస్తే నీ మీద ఆధారపడి నువ్వు ఇష్టమైతే చేస్తావు, లేకపోతే చేయవా. అదే నా వరకు వచ్చినప్పుడు ఇవాళ గుంటూరు పట్టణంలో 25 సంవత్సరాలు పైగా ఇవాళ ఎన్నో పలు సేవా కార్యక్రమాలు చేశాం. ఎంతోమందికి స్కూల్ స్కాలర్షిప్స్ ఇవ్వటం జరిగింది. ఎన్నో సంవత్సరాలు, 15 సంవత్సరాల దాకా నా సొంత డబ్బుతో నేను వందలాది మంది స్టూడెంట్స్కి స్కాలర్షిప్లు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా గుంటూరు మిర్చి యార్డుకి కూడా నేను 16 సార్లు గెలిచాను, 20 సంవత్సరాలు ప్రెసిడెంట్గా ఉన్నా. అక్కడ ఉన్న కార్మిక సంఘాలకి, అక్కడ ఉన్న వ్యాపార సంఘాలకి, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర అగ్రికల్చర్ మార్కెట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మొత్తం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో 116 మార్కెట్ యార్డులకి నేను ప్రెసిడెంట్గా పనిచేశాను. మరి ఆ ఒక సంఘానికి రాష్ట్రంలోని అన్ని మార్కెట్ యార్డ్స్ని అడిగినా కూడా చెప్తారు కిలా రోసి అంటే ఎవరనేది.
లేదు ఆ తర్వాత 2009లో తెనాలిలో పోటీ చేశాను, 2014లో తెనాలిలో కోఆర్డినేటర్గా ఉన్నాను, 2019లో పొన్నూరులో గెలిచాను. పొన్నూరులో ఇవాళ 25 సంవత్సరాల నుంచి జరగని అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేశాం. ఎప్పుడు కూడా ఆ ప్రాంత ప్రజలు, పొన్నూరు నియోజక ప్రజలు కూడా చూడలేని అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో కూడా చేశాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు, ఇదిగో పొన్నూరు కాదు, నువ్వు ఇంకా నీ వల్ల మిగతా నియోజకవర్గాలన్నీ కూడా నీ వల్ల ఉపయోగం ఉంది, నువ్వు పార్లమెంట్కి పోటీ చేస్తే బాగుంటుందని ఆయన కోరిక మేరకే నేను పార్లమెంట్కి రావటం జరిగింది తప్ప, ఇవాళ నేను రావటం వల్ల వీళ్ళు ఓరవలేక ఏదైతే రకరకాల దుష్ప్రచారాలు చేశారో, ఏదో రెండో కృష్ణుడు వచ్చాడు, మూడో కృష్ణుడు, రకరకాలు ఎన్ని చెప్పుకున్నా సరే గుంటూరు పార్లమెంట్ పరిధిలో మాకు అనేది ఒక ఇమేజ్ ఉంది. నీకేముంది? ఇవాళ అమెరికా నుంచి ఎన్ఆర్ఐగా చెప్పుకొని వచ్చేవే తప్ప ఇవాళ డబ్బు మతంతోనే, డబ్బుతోనే ఏదైనా సాధ్యమని నువ్వు భావిస్తూ ఉన్నావు. ఇది ప్రజలు బాగా గమనిస్తూ ఉన్నారు. అందుకనే నేను ఒకటే చెప్తా ఉన్నా, మేము చాలా ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉన్నాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఇవాళ ఏదైతే ఈ రాష్ట్రంలో 175కి 175, 25కి 25 పార్లమెంట్ సీట్లు గెలుస్తూ ఉన్నాము, గుంటూరు పార్లమెంట్ కూడా మేము గెలవబోతా ఉన్నాం. ఎవరు ఎన్ని కహానీలు చెప్పినా, ఎన్ని దుష్ప్రచారాలు చేసినా, ఇది ఎవరు దుష్ప్రచారం చేశారో కూడా మాకు స్పష్టంగా తెలుసు. ఇది ఎవరు వెనకుండి రాపిచ్చారో కూడా తెలుసు మాకు. అయినా కూడా చెప్తా ఉన్నా, అలాంటి వ్యక్తులతో కూడా కలిపి చెప్తా ఉన్నా, మీరు ఎన్ని కుయుక్తులు చేసినా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది, నేను గెలవబోతా ఉన్నాను. ఇది స్పష్టంగా తెలియజేయడానికి ఇలాంటి కుహానా రాజకీయాలు మానుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీకి నేను హితవు పలుకుతా ఉన్నా.
సార్ రోసి గారు, గతంలో కూడా ఎంపీ గల్లా జయదేవ్ గెలిచి అనంతరం ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఈసారి పెమ్మసాని కూడా గెలిచిన తర్వాతైనా ఇప్పుడు ఓడిపోయినా సరే వెళ్ళిపోతాడని చెప్పి ప్రచారం మీ పార్టీ నాయకులు చెప్తున్నారు, నిజమేనా?
ఇది వాస్తవం కదా, ఆయనే ప్రూవ్ చేశాడు కదా. ఇప్పుడు ఇందాక మీకు చెప్పిన మాట అదే, ఆయనే ప్రూవ్ చేశాడు. నేను ఎలక్షన్లో గెలిస్తే సేవ చేస్తానన్నాడు. నేను ఆల్రెడీ సేవ చేసుకుంటూ వచ్చా. అంటే నువ్వు డబ్బు మరి 2-3 సార్లు, 2 సార్లు సీట్ ట్రై చేసావు, మూడోసారి సీట్ వచ్చింది. ఈ కనీసం ఈ 10 సంవత్సరాల్లో నువ్వు ఏ కార్యక్రమాలు చేసావు అని అడుగుతా ఉన్నా. మేము చేసాం, ప్రజలకు తెలుసు. నువ్వేం చేసావు? గెలిస్తే చేస్తానంటున్నావు. మేము ఆల్రెడీ చేసాం, మేము ప్రజల దగ్గరికి వెళ్తున్నాం, మేమేంటో ప్రజలకు తెలుసు, మా మాట ఏ విధంగా నిలబెట్టుకుంటామో ప్రజలకు తెలుసు. అందుకని వీళ్ళు డబ్బు మదంతో ఏదైనా సాధిస్తామనేది ప్రజలని మోసం చేయటమే. 2 సార్లు మోసపోయారు, మూడోసారి మోసపోవటానికి గుంటూరు పార్లమెంట్ ప్రజలు లేరు. ఎందుకంటే లోకల్గానే ఉన్నా, లోకల్గా నేనేంటో అందరికీ తెలుసు. గత 2 పర్యాలు చిత్తూరు జిల్లా ఆయన తీసుకొచ్చారు, ఈసారి అమెరికా నుంచి దిగుమతి చేశారు. సో గుంటూరు ప్రజలు తప్పకుండా ఎన్ఆర్ఐని ఎక్స్పోర్ట్ చేస్తారు రేపు ఎలక్షన్ అయిన తర్వాత.
రెండో కృష్ణుడు వచ్చారు, మూడో కృష్ణుడు వచ్చారని మీరే అంటున్నారు. అంటే మీ పార్టీలో ఉన్న మీ అదే రాయించింది కానీ లేకపోతే నన్న మూడో కృష్ణుడు వచ్చాడు అని చెప్పేసి రాయించింది కానీ లేకపోతే నన్న అసంతృప్తులు కానీ మీ పార్టీలో ఉన్న బ్యాక్ పాలిటిక్స్ చేస్తున్నారు అనుకోవాలా, లేదంటే టీడీపీ నాయకులే ఇది చేస్తున్నారు అనుకోవాలా?
లేదు, పేపర్లో వచ్చిన దాని గురించి చెప్తాను. మీరు ఆ రోజు స్టేట్మెంట్ చూస్తుంటే టీడీపీ నాయకులే మాట్లాడారు ఆ రోజు. ఎందుకంటే మొట్టమొదటిలో అంబటి రాయుడు గారు అని తీసుకురావడం జరిగింది, తర్వాత ఉమ్మారెడ్డి వెంకటరమణ గారిని తీసుకురావడం జరిగింది. సో ఈక్వేషన్స్ ఏ పార్టీ అయినా సరే గెలిచే అభ్యర్థితాన్ని ఆలోచిస్తుంది. సో వాళ్ళిద్దరు ఓడిపోతారని కాదు, కానీ ఉన్నాళ్ళలో బెటర్ క్యాండిడేట్ ఎవరైనా ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను తీసుకురావడం జరిగింది.
సార్, ఇప్పుడు ఏమైనా ప్రపోజల్స్ ఏమైనా ఉన్నాయా? మీరు పొన్నూరు చేయాలని, గుంటూరు చేయాలని?
నా సైడ్ నుంచి ఎటువంటి ప్రపోజల్ లేదు. ఉన్నది ఒకటే ప్రపోజల్, జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి పొన్నూరు నువ్వు బాగా చేసావు, గుంటూరు పార్లమెంట్కి నీ వల్ల ఉపయోగం ఉంది, గుంటూరు పార్లమెంట్ నువ్వైతే కరెక్ట్ అని చెప్పి నన్ను పంపించడం జరిగింది.